నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు వివాహాది శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మార్పులు చేర్పులు గోచరిస్తున్నాయి. వివిధ రూపాల్లో అనుకూలతలు పెంచుకునేందుకు తీవ్రంగా కష్టపడే ప్రయత్నాలు చేయగలుగుతారు. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు ఉంటాయి. సామాజిక గౌరవాలు కలిసి వస్తాయి. వివిధ రూపాల్లో పెట్టుబడుల గురించి ఆలోచనలు చేసే ప్రయత్నాల్లో ఉంటారు. వ్యాపార కార్యక్రమాలను ముందుకు తీసుకువెళతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి విజయలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు అనుకున్న కార్యక్రమాల్లో లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. ఉద్యోగ విషయాల్లో పని భారాలు పెరిగినప్పటికీ ప్రయోజనాలు కూడా ఉంటాయి. గౌరవాభిమానాలు సంతోషంగా స్వీకరిస్తుంటారు. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం బాలా త్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాల్లో కాస్త ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా అనుకూలతలు ఉంటాయి. వ్యాపార పరంగా ఆర్థికంగా బలపడేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంటారు. వివిధ రూపాల్లో ముఖ్యులను కలుసుకునే ప్రయత్నాల్లో ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వల్లభ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో ఒకటి రెండు సమస్యలు ఉన్నప్పటికీ జాగ్రత్తగా వాటిని అధిగమిస్తారు. బాధ్యతల యొక్క నిర్వహణ విధానంలో మంచి పద్ధతులను అవలంబిస్తారు. ఇతరులకు ఆదర్శంగా ఉండగలుగుతారు. గౌరవాలు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి అష్టోత్తర శతనామ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో పరిస్థితులు అన్నీ కూడా ఆశాజనకంగా ఉంటాయి. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి విశేష లాభాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్తికేయ స్వామివారి యొక్క స్తోత్రం పారాయణం చేయండి. తులారాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులకు చేరుకోగలుగుతారు. కుటుంబ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ గోవిందనామాలను పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆర్థిక విషయాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. గతంలో ఇతరులకు మీరిచ్చినటువంటి అప్పులను తిరిగి పొందేందుకు తీవ్రంగా ప్రయత్నం చేయవలసిన అవసరాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. సాంఘిక కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు వివిధ రూపాల్లో అనుకూలతలు కలిసి వస్తాయి. వ్యాపారంలో చురుకుగా వ్యవహరించి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. రాజకీయ కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. అనవసరమైనటువంటి అప్పులు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ విషయాల్లో కాస్త ఒత్తిడి కనిపిస్తుంది. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు వృత్తి వ్యాపారాలు అనుకూలిస్తాయి. మీకు వివిధ రూపాల్లో గౌరవాలు కూడా ఏర్పడుతుంటాయి. ఆహ్వానాలు అందుకుంటూ ఉంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో చక్కగా పనిచేసి అందరి ప్రశంసలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
మీనరాశి వార్లకు రాజకీయ పరిచయాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో సహకారాన్ని పొంది అనుకున్న పనులు పూర్తి చేసుకుంటారు. వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. సామాజిక గౌరవాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భువనేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.